హాయ్ అండి, అందరికీ నమస్తే. తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధి చెందిన ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా మేడారం మహాజాతర ముహూర్తం దగ్గర పడుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మహాజాతర అంగరంగ వైభవంగా జరగనుంది. జనవరి ఇరవై ఎనిమిది నుండి నాలుగు రోజుల పాటు వనదేవతల మహాజాతర ఎంతో వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చాలా తొందరగా జరుగుతున్నాయి. అందులోనే ఈ జంపన్న వాగు, ఈ జంపన్న వాగుని ఎంతో అందంగా అభివృద్ధి చేస్తున్నారండి. ఈ జంపన్న వాగు కోసం ఐదు కోట్లు కేటాయించారు. భక్తుల సౌకర్యార్థం ఎన్నో పనులు చేయడం జరిగిందండి. ఇక్కడ లక్నవరం నుంచి నీరు వదిలిపెట్టి జంపన్న వాగులో నింపుతారు. మేడారంకి వచ్చిన భక్తులు ఈ జంపన్న వాగులో స్నానమాచరించి సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకుంటారండి. కొత్తగా అభివృద్ధి చెందుతున్న మేడారం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. ఒక్క లైక్ అయితే చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.